వచ్చిందండి కలర్ శారీస్ హెరిటేజ్ ఎక్కడ?
రామ్మా, చూపిస్తాను.
కలర్ శారీస్ హెరిటేజ్ రాలేదా ఇంకా? ఎక్కడండి?
ఇదిగో సుల్తానా కలర్స్.
వచ్చిందా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
అయ్యి
కలర్స్ కలర్స్ అని కలవరిస్తుంది సార్ మా ఆవిడ. ఏం సార్ మీ స్పెషాలిటీ కలర్స్?
ఆషాఢ మాసం నుంచి కూడా మేము ఆఫర్స్ ఇస్తూ వస్తున్నాము. ఇప్పుడు శ్రావణ మాసంలో కూడా అదే కంటిన్యూ చేస్తున్నాం అండి. ఇదిగోండి చూడండి, saris, fancy saris, Banaras fancy saris, Bengaluru fancy saris, అన్ని సారీస్ ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, ప్రతి సారీ చూడండి, మీకు ఒక ఒకదాని మించింది ఒకటి ఉంటుందండి. సిల్క్ కోటాలో డిజిటల్ ప్రింట్ మీకు ప్రతిదీ వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల లోపు. ఇదిగోండి సిల్క్ కోటాలు కోటాలు
ఆఫర్స్ ఏమున్నాయండి మనకి ఇప్పుడు?
ఆఫర్స్ లో మనకి ట్వంటీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్స్ ఉన్నాయండి. శ్రావణ మాసంలో కూడా కంటిన్యూ అవుతుందండి ఇది. ఇది అన్ని వెరైటీస్ ఆన్లైన్ ఆన్లైన్ ఫెసిలిటీ వాట్సాప్ లో ఇస్తామండి.
ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి.
వాట్సాప్ కాలింగ్ చేసిన వాళ్ళకి వీడియో కాలింగ్ లో అన్ని వెరైటీస్ చూపించి మీకు ఇస్తామండి.
చూశారండి, కలర్స్కి వస్తే మా ఆవిడ మా జేబంతా ఖాళీ చేసింది.
అన్ని ఆఫర్స్ లోనే కదా. సో మనం కలర్స్ వస్తే మన వార్డ్రోబ్ కూడా ఫుల్ కలర్ఫుల్ అయిపోతాయండి. శారీస్ కలెక్షన్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఆషాఢం నుంచి స్టార్ట్ అయ్యి శ్రావణ మాసం వరకు కూడా ఈ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. సో వెంటనే గ్రాబ్ చేసుకోండి collections. Up to fifty percent వరకు ఆఫర్స్ ఆఫర్స్. పదండి మరి వెళ్దాం.
కలర్స్ లో షాపింగ్ చేయండి.